హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? Egg pepper curry అండి. మంచి టేస్టీగా ఉంటుంది. ఇది ఫస్ట్లీ చపాతీలోకి అయితే అద్దరిపోతుందనమాట. దీన్ని ఎలా చేయాలో కంప్లీట్ వీడియో చూపిస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితేనైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం నేను ఒక ఇనుప ముక్కుని తీసుకొని దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్నానండి. నెయ్యి మంచిగా వేడైన తర్వాత నేను ఇక్కడ చిన్న సైజుగా మిరపకాయల్ని చాప్ చేసుకున్నానండి, వాటినైతే ఇందులో వేస్తున్నాను. అలాగే ఈ మిరపకాయలతో పాటుగా నేను ఇక్కడ అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. మీరు వద్దు అనుకుంటే ఇవి రెండింటిని, అంటే అల్లం ముక్కల్ని కానీ వెల్లుల్లి ముక్కల్ని కానీ మనము పేస్ట్ లాగా ఇందులో వేసేసుకోవచ్చు. ఆ పేస్ట్ కూడా ఇలా నూనెలో వేగితేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అండి. అందుకనే నేను ఇలా నూనెలో వీటన్నిటిని వేపుకుంటున్నాను. ఇలా ఇవన్నీ ఒక మోస్తారుగా వేగిన తర్వాత దీంట్లోకి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ చిన్న ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మీరు కావాలి అనుకుంటే ఇక్కడ ఉప్పు వేయచ్చండి, ఉల్లిపాయలు మంచి సాఫ్ట్గా రావడం కోసం. కానీ నేను ఇక్కడ ఉప్పునన్నది ఇందులో వేయట్లేదు. ఇదంతా మంచిగా ఒక పది నిమిషాలు వేగనీయాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారనుకోండి, ముకుడు అన్నది మాడిపోకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్స్ అన్నీ పర్ఫెక్ట్గా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనమైతే మసాలాలు వేస్తే వేసుకుందామండి. దీనికోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనకు ఎర్రగా అంటే మిర్చి ఎరుపు రావాలి అనుకున్న వాళ్ళు చాలా తక్కువగా పసుపు వేసుకోవాలండి. లేదు అంటే ఇలా మంచి రంగు కోసం ఇలా కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలండి. ఇది అన్నది నాటు కారం అనమాట, చాలా ఎక్కువ కారం ఉంటుంది. అలాగే దీంట్లోకి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పేస్ట్, లేదంటే స్కిప్ చేసేసి జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇవన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసి బాగా టాస్ చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా పెట్టేసి నేను ఇక్కడ వైట్ పెప్పర్ పౌడర్ని ఇందులో వేస్తున్నానండి. ఆల్రెడీ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసాను, మళ్ళీ కూడా వైట్ పెప్పర్ పౌడర్ వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మసాలాలన్నీ నూనెలో వేగడం వల్ల ఫ్లేవర్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మీరు వైట్ పెప్పర్ పౌడర్ మీ దగ్గర లేదంటే స్కిప్ చేసేయచ్చండి, లేదంటే పెట్టేసుకోండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఇంకా మసాలా అన్నది ఉల్లిపాయలకు పట్టి భలే రుచిగా వస్తుంది. ఇప్పుడు నేను కొద్దిగా చిన్న గ్లాస్ టీ గ్లాస్తో వాటర్ని అయితే ఇక్కడ వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే అంటే కన్సిస్టెన్సీ చాలా లూజ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇంకొన్ని కూడా పోసుకోవచ్చండి. నాకు ఈ కన్సిస్టెన్సీ అన్నది సరిపోయిందనమాట. అందుకనే ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్తో వాటర్ని అయితే వేసుకొని నీరంతా మంచిగా మరగాలండి. నీరు మరిగిన తర్వాత నేను నాలుగు కోడిగుడ్లతో దీన్ని చేసుకుంటున్నానండి. ఆ నాలుగు కోడిగుడ్లు ఉడికిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి.
ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు అండి.
వేసేసుకొని.
ఈ ఎగ్ పెప్పర్ సూపర్గా రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్.